రాజేంద్ర కావచ్చు, మిగతా పదాలు కావచ్చు, వీటి ఉన్నాం. మిగతా పదాల మహానుభావులు చాలా మంది telugu భాషకు
అందరికీ నమస్కారం.
ప్రతిపదిక దాదాపు యూనివర్సిటీ వారు మీకు తెలిసిన విషయం 10 సంవత్సరాలు చేసినట్లుగా మీలాంటి పెద్దల ద్వారా విన్నదే నేను. కాకపోతే ఆ విషయాలన్నీ మరి నాకు ఒకవేళ నా యొక్క అజ్ఞానమో లేకపోతే.
మనకి ఇప్పుడు పిల్లలకి ఒక ఎన్టీ రామారావు గారినో ఒక శివాజీ గణేష్నో ఎవరు అంటే చెప్పలేని పరిస్థితి ఉండొచ్చు, కానీ ఒక చార్లీ చాప్లిన్ ఎవరు అంటే ఎప్పుడే చెప్పగలిగేది. ఎందుకంటే ఎక్కడైతే స్పందన కలిగించగలిగామో వాళ్ళకి కావాల్సిన రీతిలో మనం దాన్ని అందిస్తే వాళ్ళకి ఖచ్చితంగా దీంట్లో పాల్గొనడానికి ఖచ్చితంగా ఆసక్తి చూపుతారు. ఇదే విధంగా మనం విదేశాల్లో చూసినా ఎక్కడ చూసినా మన సంస్కృతికి ఎక్కడైతే దూరం అయ్యారో వాళ్ళు దీని మీద ఒక విధంగా చాలా నిబద్ధతగా చేయటం జరుగుతుంది. ఇవన్నీ చేయాలంటే మనకి కొన్ని ప్రాథమికంగా మనకి కొన్ని అవసరాలు ఉన్నాయి. దాంట్లోనేమో ఈ మహానిఘంటు అన్నది ఖచ్చితంగా దానికి ఉపయోగపడుతుందని అనుకుంటూ దీనికి కావాల్సిన అంటే భాషాపరంగా దీన్ని చేయటానికి పెద్దలందరూ ఉన్నారు.